Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 27వ తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్కు ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది, అలాగే మొలకల చెరువు మార్కెట్ ధరలు ఎలా వెళ్ళాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ చూస్తే కన్నా మదనపల్లి మార్కెట్ కన్నా చాలా అంటే చాలా ఫాస్ట్గా పోయింది ఫ్రెండ్స్. నిన్న మార్కెట్ అనేది స్టాక్ కూడా చాలా వరకు అయితే తక్కువ వచ్చింది. ధరలు కూడా సూపర్గా అంటే సూపర్గా పెరిగాయి అన్నమాట. గుర్రంకొండ మార్కెట్ 25 కిలోల బాక్సు టాప్ ధర చూసుకుంటే కనుక 1350 రూపాయలు అయితే టాప్ ధర పోయింది గుర్రంకొండ మార్కెట్ నిన్న. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక మొలకల చెరువు మార్కెట్ కూడా చాలా ఫాస్ట్గానే జరిగింది ఫ్రెండ్స్. బాగానే ధరలు పోయినాయి. ఇక్కడ మొలకల చెరువు మార్కెట్ 20 కిలోలు 22 కిలోలు అయితే ఉంటుంది బాక్సు. 1100 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. మార్కెట్ అనేది ఎక్కడా స్లో లేదు, ఫాస్ట్గానే జరుగుతుంది. కొనే వాళ్ళు ఎక్కువగా వచ్చారు, స్టాక్ తక్కువ రావటం వల్ల ధరలు అనేది పెరిగాయి అన్నమాట మొలకల చెరువు మార్కెట్లో కానీ గుర్రంకొండ మార్కెట్ కానీ. ఇంకా గుర్రంకొండ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ అప్డేట్ తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా కలికిరి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకున్నాం. దిగుమతి చూసుకుంటే రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది ఫ్రెండ్స్. దిగుమతి అయితే కనుక ఈరోజు ఇంకా శనివారం కాబట్టి ఇంకా చాలా వరకు అయితే నిన్నటి మీద తగ్గింది. ఇక్కడ మార్కెట్ అనేది 6ంటికే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. స్టాక్ చూసుకుంటే కనుక నిన్నటి మీద ఈరోజు ఇంకా ఒక 5% తగ్గింది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.